ఈ చోటు సోమరిపోతులకు నరకం లాంటిది. ఎవరైతే బతికి ఉన్నప్పుడు చాలా సోమరిగా ఉండేవారో వాళ్లు ఇక్కడ ఈ మిల్లులో పరిగెత్తాలి. ఎగిరి నీళ్లలోకి దూకినా పిరాన్హా చేపలు వాళ్లను చిన్నాభిన్నం చేస్తాయి. అయితే ఈ మనిషి బతికి ఉన్నప్పుడు అగ్నిమాపక సిబ్బందిగా పనిచేసి చాలా మంది ప్రాణాలు కాపాడాడు. అతని పనిచూసి నరకానికి రాణి చాలా సంతోషించి అతన్ని ఎందుకు తన ప్రాణాన్ని రిస్క్ చేసి ఇతరులను కాపాడావు అని అడుగుతుంది. అతను నేను డబ్బు కోసమే అలా చేశాను అని చెప్పాడు. ఈ సమాధానం విని రాణి మొహం నుండి చిరునవ్వు పోతుంది. ఆమె వెంటనే తన సైనికులను అతన్ని శిక్షించమని ఆదేశిస్తుంది. ఎందుకంటే నరకంలో డబ్బుకు విలువ లేదు మరియు డబ్బు కోసం మంచి పనులు చేసే వాళ్లను కూడా శిక్షిస్తారు. కాని అప్పుడు రాణి సేవకుల్లో ఒకడు ముందుకు వచ్చి అతన్ని కాపాడమని రాణిని వేడుకుంటాడు. అతను రాణిని అతని జీవితాన్ని మళ్లీ ఒకసారి దగ్గరగా చూడమని కోరతాడు. రాణి అతని విన్నపాన్ని అంగీకరిస్తుంది. అతని జీవితాన్ని మళ్లీ చూసినప్పుడు ఆమెకు తెలుస్తుంది అతను ఒకేసారి 5 ఉద్యోగాలు చేసేవాడని. అగ్నిమాపక పని అయిపోయాక సాయంత్రం రెస్టారెంట్లో పని చేసేవాడు. ఆ తర్వాత వస్తువులు డెలివరీ చేసేవాడు. రాత్రి సమయంలో పబ్లిక్ టాయిలెట్లు శుభ్రం చేసేవాడు. అతను ఇవన్నీ చేయడానికి కారణం అతని అమ్మ చాలా అనారోగ్యంగా ఉంది. ఆమె చికిత్స కోసం డబ్బు కూడబెట్టాల్సి వచ్చింది. ఇదంతా చూసిన రాణి అతని నిజమైన కష్టాలను అర్థం చేసుకుంటుంది. డబ్బు అతని జీవితంలో ఎందుకు అంత ముఖ్యమైందో తెలుసుకుంటుంది. కాబట్టి ఆమె అతని శిక్షను రద్దు చేసి అతన్ని వదిలేస్తుంది.